SMH news కి స్వాగతం. పటేల్ నగర్లో శ్రీ విఘ్నేశ్వర అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ రోజు గణనాథుడి విగ్రహానికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు నరసింహారెడ్డి, మధుసూదన్ రెడ్డి, శ్రీరాములు ముదిరాజ్, రామారావు యాదవ్ తదితరులు ముఖ్య అతిథులుగా హాజరై పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమంలో భాగస్వామ్యం అయ్యి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. కమిటీ సభ్యులు రాజు, వంశీ, ప్రదీప్, నవీన్, సచిన్, వీరు, సతీష్, సంజయ్, వినీత్, లోకేష్, రాజేష్, వినయ్, వికాస్, సాయిరాం, గణేష్, శరవణ్, జావీద్, సాయి కిరణ్, అఖిల్ తదితరులు పాల్గొని ఈ వేడుకను విజయవంతం.